కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కక్షపూరిత వైఖరిని మానుకోవాలి, అభివృద్ధిపై పరకాల ఎమ్మెల్యే దృష్టి సారించాలి. పదహారవ డివిజన్ కార్పొరేటర్ సుంకరి మనీషా శివకుమార్ వరంగల్ మహానగర పాలక సంస్థ పదహారవ డివిజన్లోని కీర్తి నగర్లో కార్పొరేటర్ సుంకరి మనీషా శివకుమార్ ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఇది మా సొ- సొంత ఇల్లు లెక్కనే మేము డెవలప్ చేసుకున్నాం. అలాంటిది మా స్థానిక ఎమ్మెల్యే మాజీ మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి గారి సహకారంతో డివిజన్లో దాదాపు ఒక డెబ్బై ఎనిమిది కోట్ల పనులు మొత్తం శాంక్షన్ చేసుకున్నాం. పనులు కూడా అయిపోయినాయి. చివరి దశలో ఆ, జ- జూలైలో రెండు వేల ఇరవై మూడు జూలైలో మంజూరైన మంజూరైనాయి. కీర్తినగర్కు కోటి యాభై లక్షలు, గరీబ్ నగర్కు కోటి నలభై లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్లను మొత్తం మంజూరు చేసుకున్నాం. అవి టెక్నికల్ శాంక్షన్ అయినాయి, టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ కూడా కాంట్రాక్ట్ అలాట్మెంట్ అయ్యిండు. మేము కో- శంకుస్థాపన అప్ప- అప్పటి మా మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ గారు, మేము అంద- అందరం కలిసి పనులన్నీ ప్రారంభించుకున్నాం. కానీ అప్పటికి ఎలక్షన్ వచ్చేసరికి కాంట్రాక్టర్ కొంచెం ఎలక్షన్ అయిపోయినాక చేస్తా అని చెప్పి అని చెప్పడం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన నుంచి మేము అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం. గత పద్దెనిమిది నెలల నుంచి ఎప్పుడెప్పుడు చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ప్రతిరోజు కాంట్రాక్టర్కు, అధికారులకు మేము అడుగుతున్నాం. ఎమ్మెల్యే గారు టైం ఇవ్వడం లేదని చెప్పి అంటున్నారు. మరి ఎమ్మెల్యే గారు ఎందుకు టైం ఇవ్వ టైం ఇవ్వట్లేదో ఆ, మాకు అర్థమయ్యట్లేదు. అసలు ఎమ్మెల్యే గారితో సంబంధం లేకుండా ఆరు కొబ్బరికాయ కొట్టాం కాబట్టి పనులు స్టార్ట్ చేయాలి, తొందరగా పూర్తి చేయాలి. సరే, ఒకవేళ ఎమ్మెల్యే గారు మళ్ళీ కొబ్బరికాయ కొడదాం అను- అన్న- అన్నా కూడా మేము మళ్ళీ స్వాగతిస్తాం, ఎమ్మెల్యే గారికి welcome చెప్తాం. ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొడదాం అంటే మళ్ళీ మేము మేము అందరం ఉంటాం, కాలనీ కాలనీ ప్రజలందరూ ఉంటారు. కానీ ఎమ్మెల్యే గారు ఇంతవరకు రావడం లేదు, ఈ పనులపైన శ్రద్ధ పెట్టడం లేదు. ఒకవేళ కాంట్రాక్టర్ మిస్టేక్ ఉంటే ఈ వర్క్ మళ్ళా రీకాల్ చేసి ఇంకో కాంట్రాక్ట్ అయినా అప్పచెప్పచ్చు, అధికారులను ఆదేశించవచ్చు. ఇది క్యాన్సిల్ చేయడం లేదు. అదే అదే కాంట్రాక్టర్ పనిచేస్తా అంటు అన్న- అన్నా కూడా ఎమ్మెల్యే గారు టైం ఇవ్వకపోవడం మరి ఎందుకో ఆ మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది ఎట్- మరి మాకు మాకు ఏమర్థమవుతుందంటే మొత్తం పరకాల నియోజకవర్గంలో ఉన్న నూట యాభై గ్రామాల్లో దాదాపు హైయెస్ట్ లీడ్ పద్దెనిమిది వందల మెజార్టీ ఇచ్చిన ఈ డివిజన్ నుంచి కావాల్సుకొని ఇక్కడ కాంగ్రెస్ కు ఓట్లు పడలేదని చెప్పని కక్షపూరితంగా వ్యవహరిస్తారని చెప్పి మాకు అర్థమవుతుంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేయండి, ఎలక్షన్ అయిపోయాక ప్రజల అభి- అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. ప్రజలందరూ బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆల్రెడీ మేము ఒక ఎయిటీ పర్సెంట్ అన్ని వర్క్స్ అన్ని కంప్లీట్ చేసినాం. మిగతా కూడా మీరు కొత్త మంజూరు ఇవ్వకపోతే.
నేను కీర్తినగర్ కాలనీ టిఆర్ఎస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. గత మన పాలనలో, టిఆర్ఎస్ పాలనలో ఎంతో సిటీకి అందుబాటులో ఉండి పేదరికం అనుభవిస్తున్న కాలనీ ఉండే. మన టిఆర్ఎస్ గవర్నమెంట్లో మన ప్రియతమ నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారి సహకారంతో, మన డైనమిక్ ఈ కార్పొరేటర్ గారి సహకారంతో కాలనీ అంచెలంచెలుగా ఎంత ఎదిగిందో అందరికీ తెలిసిన విషయమే. ఒకటే చిన్న లాజిక్, ఇరవై లక్షలు కోరుతున్న ఇల్లును కానీ అరవై లక్షల వరకు తీసుకొచ్చి ఒక చరిత్రలో ఒకటి మామూలు మన కాలనీకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన టైంలో ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు మనకు ఎలాంటి డెవలప్మెంట్ కనిపించలేదు. ఇంతకుముందు శాంక్షన్ అయిన రోడ్లు కూడా ప- ప- పక్షపాత బుద్ధితోటి ఇంతవరకు డెవలప్మెంట్ కనిపించట్లేదు. ఇప్పటి మీరు లైవ్లో కూడా చూస్తున్నారు. ఆ విధ అది వరకు అదే అరవై లక్షల ఇల్లు మళ్ళీ ఇరవై లక్షలకు వచ్చింది. అంటే మళ్ళీ మేము దిగసాయి దిగ దిగజారిపోయాం. దీనికి దీని పర్యవసానం ఏందో తెలుసుకోవాలని చెప్పేసి ఈరోజు.
ఈరోజు పదహారో డివిజన్ లోని కీర్తినగర్ గ్రామంలో ఉన్నాము మేము. ఇది ఈ డివిజన్ లో మేము గత రెండు సంవత్సరాల కిందనే వర్క్స్ పెట్టడం జరిగింది. సీసీ రోడ్స్, సీసీ డ్రైన్స్ పెట్టడం జరిగింది. దాదాపు గరీబ్ నగర్ లో కోటి నలభై లక్షల రూపాయలు మరియు కీర్తినగర్ లో కోటి యాభై లక్షల రూపాయల వర్క్స్ ని మేము పెట్టడం జరిగింది. అవి శాంక్షన్ కూడా అయినాయి. వాటికి పనులకు మేము కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ వల్ల వాటిని ఆపేయడం జరిగింది.
అధ్యక్షుడిని. మా ఊ మా గ్రామం, మా డివిజన్లో నాలుగు గ్రామాలు ఉంటుంది. ఒకటి గరీబ్ నగర్, కీర్తినగర్, జానుపాక, ధర్మారం. ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన వరకు గత పది సంవత్సరాల్లో అన్ని కార్యక్రమాలు మా మాజీ ఎమ్మెల్యే గారు చల్ల ధర్మారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసుకున్నాం. అదే విధంగా ఉంటుందని మేము మళ్ళీ ధర్మారెడ్డిని గెలిపించుకోవాలనే ఆశతో ఎన్నో తిప్పలపడి గెలిపించుకొని ట్రై చేసినాం. కానీ వీళ్ళు దుర్మార్గులు వేరే వేరే విధంగా ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ పద్దెనిమిది నెలల నుండి ఇప్పటి వరకు ఈ నాలుగు గ్రామాలలో కాదు, అసలు ఈ నియోజకవర్గాలనే ఏ డెవలప్మెంట్ లేకుండా చేస్తున్నారు. ఎందుకు అని అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పేరు గుర్తుకత్తలేదు, ఆయనకు కూడా గుర్తుకత్తలేదు, నాకు కూడా గుర్తుకత్తలేదు. రేవంత్ రెడ్డి గారు గత పది సంవత్సరాలు చేసిన డెవలప్మెంట్ అన్నింటినీ నామమాత్రాలు లేకుండా చేస్తా అన్నాడు కాబట్టి ఇది కూడా అట్లనే చేయాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా చేస్తున్నాడు. ఆయన డైరెక్షన్లో ఇప్పుడున్న ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా ఆయన డైరెక్షన్లో నడుస్తుండు. పద్దెనిమిది నెలలు అవుతుంది. మాకు రెండు ఎలక్షన్ల ముందు శాంక్షన్ అయిన రోడ్లు ఇవి ఒక పది ఇక్కడ ఉన్నాయి, గరీబ్ నగర్లో రెండు ఉన్నాయి, ధర్మారంలో ఒక నాలుగు.